వరంగల్ జిల్లాలో దారుణం జరిగిందని చెప్పొచ్చు. నల్లబెల్లి పోలీస్ స్టేషన్లో ఒక ప్రేమ జంటకు ఆ అమ్మాయి తరపున ఉన్నటువంటి బంధువులంతా కూడా అబ్బాయి పైన దాడి చేసిన సంఘటన పోలీస్ స్టేషన్లో జరిగింది. మొత్తంగా చూసుకున్నట్టయితే శాయంపేట మండలం ఆరపల్లె గ్రామానికి చెందినటువంటి నితీష, అలాగే శాయంపేట మండలం పత్తిపాక గ్రామానికి చెందినటువంటి మణిరాజు ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు. వీళ్ళ ప్రేమకు గత కొద్ది రోజులుగా ప్రేమించుకున్న సంఘటన బంధువులకు తెలిసింది. బంధువులకు సంబంధించినటువంటి ఆ పెళ్లి ఇది కులాంతర వివాహం కావడంతో అయితే కొంత బంధువులు సస్యమేర అన్నట్టయితే మనకు సమాచారం ఉంది. పూర్తిగా వాళ్ళిద్దరు కూడా ఇటు నితీష అటు మణిరాజ్ ఇద్దరు కూడా టెంపుల్లో పెళ్లి చేసుకోవడం జరిగింది. వీళ్ళ ప్రేమ వివాహానికి ఎవరైతే తల్లిదండ్రులు నితీష తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. దీనికి సంబంధించి గత పదిహేను రోజులుగానైతే ఏదైతే నితీష మణిరాజ్ ఇద్దరు కూడా బైక్ల పైన వాళ్ళిద్దరు కూడా కలిసి తిరిగేదాన్ని ఏదైతే అమ్మాయి తల్లిదండ్రులు జీర్ణించుకోలేక ఇటీవల నల్లబెల్లి మండలంలో తన బంధువులు మణిరాజ్ బంధువుల ఇంట్లో తలదాచుకున్నటువంటి మణిరాజుకు సంబంధించి మణిరాజు అలాగే నితీష తలదాచుకున్నారన్న సంఘటన తెలుసుకున్నటువంటి నితీష బంధువులు అక్కడికి వెళ్ళి తన బంధువులతో కలిసి అక్కడ మణిరాజు పైన దాడి చేశారు. ఇదే అదనుగా భావించినటువంటి వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. పోలీస్ స్టేషన్ అని కూడా చూడకుండా విచక్షణ రహితంగా మణిరాజు పైన పిడిగుద్దులతో దాడి చేశారు. పోలీసు స్టేషన్లోనే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అక్కడ పోలీసులంతా కూడా నివ్వరపోయారు. వాళ్ళంతా కూడా ఇరు వర్గాలను వారించే పనిలో పడ్డారు. అక్కడ వారించిన నేపథ్యం కావచ్చు. అయితే ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఇద్దరు కూడా మైనర్లు కావడంతో పోలీసులు వెంటనే అక్కడ దాడికి పాల్పడినటువంటి వారిపైన కూడా కేసులు నమోదు చేశారు. పూర్తిగానైతే అబ్బాయికి అలాగే అమ్మాయికి కూడా పోలీసులు ఆశ్రయం కల్పించారు. పూర్తిగా చూసుకున్నట్టయితే ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారు. ఎన్నో సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు మాత్రము ఎందుకనంటే అటు ఒకే మండలానికి చెందినటువంటి వాళ్ళు, ఇటు పత్తిపాక గ్రామానికి చెందినటువంటి మణి మణిరాజు ముదిరాజు కులానికి సంబంధించి, అలాగే శాయంపేట మండలం ఆరపల్లె గ్రామానికి చెందినటువంటి నితీష వాళ్ళ ఫాదర్ రెడ్డి కులం కావడం, మొత్తానికి కులాంతర వివాహానికి వ్యతిరేకించినటువంటి ఆ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా ఈ ప్రేమ వివాహాన్ని అంగీకరించలేదు. వీళ్ళంతా కూడా ఎక్కడైతే మణిరాజు తన కుటుంబ సభ్యుల మధ్యలో తలదాచుకున్నారన్న విషయాన్ని గమనించినటువంటి నితీష బంధువులంతా కూడా నల్లబెల్లి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఇద్దరిని కూడా వాళ్ళని ఇద్దరు కూడా దొరకబట్టి అక్కడి నుంచి వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా పోలీసు స్టేషన్కి వెళ్ళినప్పటికి కూడా అక్కడ కూడా ఆగకుండా ఒక్కసారిగా పోలీస్ స్టేషన్లకు చొచ్చుకొని వచ్చినటువంటి నితీష బంధువులంతా కూడా పోలీస్ స్టేషన్ అని కూడా చూడకుండా మణిరాజు పైన దాడి చేశారు. ఈ దాడికి సంబంధించి పూర్తిగా అయితే పోలీసులు ఒక పక్క ఇరు వర్గాలను ఏదైతే ఆపే ప్రయత్నం చేసినప్పుడు కూడా అక్కడ అంతసేపటికి కూడా దాదాపు యాభై మందికి పైగా నితీష బంధువులంతా కూడా మణిరాజు పైన దాడి చేసినట్టయితే తెలుస్తా ఉంది. వీరందరి పైన పోలీసులంతా కూడా కేసులు నమోదు చేశారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. Over to Hyderabad studio.